మీకు మనం Poli Padyami ఎందుకు జరుపుకుంటామో తెలుసా? మనకి మన పెద్దవాళ్ళు ఏదైనా పని చేయమంటే ఒక క్షణం కూడా ఆలోచించకుండా చేసేస్తుంటాం. అదే దాని వెనకాలన్న కారణం కూడా తెలుసుకొని పాటిస్తే ఇంకా మంచిది, అవునా కదా? సో ఈరోజు మనం Poli Padyami ఎందుకు జరుపుకుంటామో చూద్దాం. Karthika Masam ముగిసినాక వచ్చే అమావాస్య తర్వాత రోజు వచ్చే పాడ్యమి నాడు మనం Poli Padyami జరుపుకుంటాం. దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది. ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు, అత్త ఉండేవాళ్ళు. దాంట్లో చిన్న కోడలి పేరు పోలి. ఆ అత్తగారు అహంకారంతో చిన్న కోడల్ని పూజలు వ్రతాలు చేయకుండా ఆపేది. కానీ పోలి మాత్రం వాళ్ళందరూ నదికి దీపాలు వెలిగించడానికి వెళ్ళాక భక్తితో Karthika Masam మొత్తం పెరటిలోని పత్తి చెట్టు నుండి వత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్నతో దీపం వెలిగించేది. Karthika Masam చివరి రోజున ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు స్వర్గానికి తీసుకెళ్లాడని కథ. ఆమెకి స్వర్గప్రాప్తి కలిగిన ఆ రోజునే మనం పోలి పాడ్యమిగా జరుపుకుంటాం. Karthika Masam నెల రోజులు దీపం వెలిగించలేని వాళ్ళు ఆ ఒక్క రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ నెల రోజుల పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ.